ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి. నూట నలభై తొమ్మిదవ కీర్తన ఒకటవ చరణంలో దేవుని యొక్క వాక్యం ఎలాగునో సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు కీర్తనకారుడు ఈ యొక్క కీర్తనలో క్రొత్త కీర్తన పాడుడి, ఆయనకు స్తోత్రములు చేయుడి అంటున్నారు. క్రొత్త కీర్తన అనగా ఎవరి హృదయాన్ని అయితే దేవుడు క్రొత్తగా మారుస్తూ వచ్చినాడో వారు మాత్రమే క్రొత్తగా దేవుని ఆరాధించేవారుగా ఉంటారు. ఎందుకంటే దేవుడు అనుదినము దేవుడు మన పట్ల తన నూతనమైన కృపను వాత్సల్యమును చూపేవాడుగా ఉంటున్నాడు. విలాప వాక్యంలో మూడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని దేవుని యొక్క దాసుడు యిర్మీయా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఈ లోకంలో ఎంతోమంది ఉన్నప్పటికీ వారందరూ కూడా నమ్మదగిన వారుగా కనబడుటలేదు. ఎందుకనగా మానవుడు బలహీనుడు, అయోగ్యుడు. దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. అన్ని కాలాల్లో అన్ని పరిస్థితుల్లో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉంటున్నాడు. మన పితరులైనటువంటి ఇజ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నటువంటి దినములలో, దాసత్వంలో ఉన్నటువంటి దినములలో ఎప్పుడైతే దేవుడు మోషేను పంపిస్తూ వచ్చినాడో వారు ఎర్ర సముద్రమును దాటి దేవునికి ఆనందగానములు, క్రొత్త గీతమును పాడుతూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము పదకొండవ వచనములో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు అని కీర్తిస్తూ వచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దాస్యత్వపు కాడి విరగగొట్టి దేవుడు ఐగుప్తు యొక్క చీకటి బంధకాల నుంచి విడిపించి ఆయన తన ప్రజలను వెలుగులోనికి నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి దేవుని ప్రజలు ప్రభుని ఆరాధిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రొత్త కీర్తన పాడుడి అని ఇక్కడ దైవజనుడు మాట్లాడుతున్నాడంటే పాత సంగతులు గతించిపోయారు. ఎవరైతే లోకమనే ఐగుప్తు బానిసత్వపు దాస్యం నుంచి విడుదల పొందిన వారుగా ఉంటున్నారో వారు ప్రభుని ఆరాధిస్తూ మరి ఇశ్రాయేలీలు కనాను చేరుకున్నట్లుగా మనము పరలోకపు కానానుకు చేరుకునే పర్యంతము ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ నూతన గీతం పాడుచు పరమ కానానుకు చేరుదుము గాక.